శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 44. రచయిత అంజనా గారు. మహేంద్ర అయోమయంగా ఒకసారి రిషి వైపు అలా చూస్తూ అతని నెక్ మీద ఉన్న టాటూ చూసి రోహన్ని గుర్తుపెట్టి రోహన్ అని ఆశ్చర్యంగా అనే అంతలో రోహన్ నోటి నుంచి బ్లడ్ కారుతుంది. సూర్య కొట్టిన దెబ్బలకి మహేంద్ర అప్పటి వరకు ఓపిక లేకుండా నిర్జీవంగా పడి ఉన్నాడు. రోహన్ సూర్య కొట్టడం చూసి సూర్యాని కోపంగా అరుస్తాడు. అరిచేసరికి, ఏంట్రా నీలో ఉన్న మృగం మళ్ళీ లేచిందా ఏంటి? ఏమని వార్నింగ్ ఇచ్చావు? నా కళ్ళ ముందు నా ప్రాణానికి ప్రాణమైన నా అమృతాన్ని చంపుతాను అని వార్నింగ్ ఇచ్చావు కదా. ఇప్పుడు నువ్వు ఈ ఆస్తి కోసం ఏదైతే చేశారో ఆ ఆస్తి ఎవరి కోసం నువ్వు ఇంతలా మా ఫ్యామిలీకి చావుకి కారణమయ్యావో వాడినే అసలు ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని సూర్య రోహన్ని ఇష్టం వచ్చినట్లు కొడతాడు. నువ్వు మొహం మార్చుకొని నా అమృత కోసం వస్తే నిన్ను గుర్తుపట్టలేమనుకున్నావా? లేకపోతే నీ అమ్మ బాబుగా నటిస్తున్న వాళ్ళు నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు అంతా తెలుసురా. కానీ నీ చావు కోసమే ఎన్నాళ్ళుగా ఎదురు చూశాను. నువ్వు మారుతావు, మారాక నిన్ను నీ తండ్రి ముందు నిలబెట్టి వాడికి చుక్కలు చూపించాలి అనుకున్నాను. కానీ నీ బ్రతుకు అంతా ఈ మృగం లాంటి వాడితో నువ్వు కూడా చావాలి అని నాకు ఎప్పుడే అర్థమయ్యింది. నిన్ను ఒక తమ్ముడిలా నేను అనుకున్నానురా. కానీ నువ్వు నా భార్య మీద చెయ్యి వేశావు. అలాంటిది నిన్ను చూస్తూ ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నావు అని సూర్య కోపంగా రోహన్ చెయ్యి విరిచేస్తే రోహన్ అయోమయంగా, అసలు ఎవర్రా నువ్వు, మా సూర్య అన్న ఇలా మాట్లాడుతున్నావు అని రోహన్ తడబడుతూ అనేసరికి సూర్య క్లాప్స్ కొడుతూ, అబ్బా అన్నయ్య నిజమా? అన్నయ్య మీద అంత ప్రేమ ఉన్నవాడివే అయితే తల్లిలాంటి వదినితో నువ్వు ప్రవర్తించే తీరు ఎలా ఉంటుందిరా చెప్పు అని సూర్య బూట్ కాలుతో అతని మొహం మీద తన్ని పక్కనే బాడీగార్డ్ చేతిలో ఉన్న ఐరన్ రాడ్ తీసుకొని మహేంద్రాని రోహన్ని ఇద్దరు మార్చి మార్చి పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొడతాడు. సూర్య కోపాన్ని అక్కడ ఉన్న వాళ్ళు అందరూ చూసి భయపడిపోతుంటే రోహన్, అన్నయ్య ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటాను, అవసరమైతే వదిన కాలు కూడా పట్టుకొని క్షమాపణ అడుగుతాను, నేను చేసింది తప్పే, ప్లీజ్ నన్ను వదిలేయండి అని రోహన్ ప్రాధేయపడుతూ ఉంటే సూర్య అతన్ని విసురుగా పక్కకు నెట్టి, నిన్ను క్షమించేవాడిని నీ రూపంలో ఉండి నువ్వు చెయ్యలేనిది ఇంకొకటి రూపంలో వచ్చి చెయ్యాలనుకున్నావే, అప్పుడే నువ్వు ఎంత క్రూరంగా మారావో నాకు అర్థమయ్యింది. నిన్ను ఆ రోజే బాంబ్ బ్లాస్ట్లో లేపేద్దామనుకున్నాను, కానీ నీ టైం బాగుంది, ఎప్పటి వరకు ప్రాణాలతో బ్రతికి ఉన్నావు. ఈ క్షణం వరకు నా అమృత కోసం నువ్వు చెయ్యాలి అనుకున్నవన్నీ చేశావు, కానీ తను నా ప్రాణంరా. నిన్ను చిటికెన వేలు కూడా తను తాకనివ్వదు. అలాంటిది తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా? తనని చీకటి గదిలో పడేసి తనని హింసించడానికి చూస్తావా? చూస్తూ ఎలా ఊరుకుంటాను? ఈ చేతితోనే కదా నువ్వు చేసింది అని రోహన్ చేతులు విరిచి మహేంద్ర దగ్గరికి వచ్చి, నీ అమ్మ అది నిజంగా అనకూడదు కానీ పెద్ద ఆవిడైపోయింది. లేదంటే నాకు నిజంగా ఎంత కోపం వస్తుందో. వాళ్ళని ఒక్క నిమిషంలో చంపడానికి కారణం వాళ్ళ మీద కోపం కూడా నీ మీద తీర్చుకుంటా. ఎందుకంటే నువ్వు నా తల్లిని తండ్రిని చంపావు, నన్ను కొడుకులా చూసుకున్న మా అమ్మని కూడా చంపావు. ఎలా నిన్ను వదిలేస్తాను అనుకున్నావురా అని సూర్య మహేంద్ర వైపు కోపంగా చూసి తన బాడీగార్డ్స్ వైపు చూసేసరికి బాడీగార్డ్స్ కొన్ని వస్తువులు తీసుకుని అక్కడికి వచ్చి కానివ్వండి అని సూర్య చైర్లో కూర్చొని రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉంటాడు. అర్జున్ ఎంత పోలీస్ ఆఫీసర్ అయినా వాళ్ళు అలా చేస్తుంటే ఒక్క నిమిషం అతని కడుపులో తిప్పినట్టుగా అనిపించి అయినా కూడా అక్కడి నుంచి కదిలితే సూర్య ప్రాణం తీస్తాడు అని ముందే తెలుసు కాబట్టి అర్జున్ అక్కడే ఉండిపోతాడు. తన ప్రాణానికి ప్రాణమైన మీరాని వీళ్ళ డ్రగ్స్ తనకి ఇచ్చి తనని చంపారు. అలాంటిది అర్జున్కి కూడా వాళ్ళ మీద పగ ఉండడంతో అక్కడే నిలబడిపోతాడు. సూర్య ఇంకొక నిమిషం మహేంద్ర కళ్ళు పొడిచి కాళ్ళు చెయ్యి తీసేస్తున్న సమయంలో చెప్పండి ఇప్పుడు అమ్మాయిలందరూ ఎక్కడ ఉన్నారు అని అడిగితే రోహన్ తర్వాత ఆ పరిస్థితి నాకే వస్తుంది అని భయంతో చెప్తాను అని రోహన్ జరిగింది చెప్పేసరికి ఇంకా మీరు కానివ్వండి అని మహేంద్రకి కళ్ళు పొడిచి కాలు చెయ్యి తీసి రైల్వే స్టేషన్లో దిక్కులేని స్థితిలో వదిలేయమని చెప్తాడు. అర్జున్ ఎందుకురా వాడిని చంపకుండా ఇట్లా చేస్తున్నావు అని అర్జున్ సూర్యని కోపంగా అరుస్తుంటే సూర్య సైడ్ స్మైల్తో వాడు ఒక్కరోజుతో చేస్తే ఎలారా, వాడు కర్మవాడు అనుభవించాలి కదా, ఎంతమందిని పొట్టన పెట్టుకున్న వీడు ఆస్తి కోసం డబ్బు కోసం ఈరోజు రూపాయికి అడుక్కు తినేలా వాడు ఉండాలి, తిండి కోసం అలమటించేలా వాడు చావాలి అని సూర్య కోపంగా అరిచేసరికి అర్జున్ కూడా మౌనంగా మారిపోతాడు. సూర్య బాడీగార్డ్స్ వైపు చూసి మీ ఇద్దరికి అప్ చెప్తున్నాను, డ్యూటీ ఈ రోజు నుంచి ఇదే, వీడు చచ్చే వరకు రైల్వే స్టేషన్లో అడుక్కు తినాలి, వీడికి హెల్ప్ చేయడానికి ఎవరు వచ్చినా మీరు వాడి దగ్గర కూడా వెళ్ళనివ్వకూడదు అని సూర్య చెప్పి రోహన్ వైపు చూసి ఇప్పుడు నీ సంగతి ఏంటి, కాల్ చేయి అని ఫోన్ విసిరేసరికి రోహన్ తన ఫోన్ తీసుకొని ఒక డీలర్కి కాల్ చేసి భయ్యా వెంటనే అమ్మాయిల్ని వెనక్కి పంపించండి అని రోహన్ మాట్లాడుతూ ఉంటే అవతల వైపు ఉన్న వ్యక్తి, ఏంటి రోహన్ భయ్యా కొత్తగా మాట్లాడుతున్నావు, ఒకసారి మాకు అమ్మాయిల్ని ఇచ్చాక మేము మీకు తిరిగి రిటర్న్ ఇవ్వము అని మీకు ముందే తెలుసు కదా, మరి ఏంటిది అని అతను సీరియస్గా అరుస్తూ ఉంటే రోహన్ నా పరిస్థితి అర్థం చేసుకో భయ్యా ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఉంటే అతను అసహనంగా నవ్వి, ఎన్ని చెప్పినా ఇది జరగని పని అని అతను అనేసరికి, సరే మీరు ఎక్కడ ఉన్నారో అడ్రస్ చెప్పండి, నేనే వచ్చి కలుస్తాను అని సూర్య రోహన్కి చెప్పేసరికి రోహన్ భయంగానే వాళ్ళకి చెప్తాడు. సరే నీకు తెలియనిదేముంది, మనం రెగ్యులర్గా ప్లేస్కి వచ్చాయి అని అతను కాల్ కట్ చేసేసరికి సూర్య అర్జున్ వైపు చూస్తాడు. అర్జున్కి ఏదో అర్థమై రోహన్ కాలర్ పట్టుకొని పైకి లేపి కార్ బ్యాక్ సీట్లో పడేసి అర్జున్ డ్రైవింగ్ సీట్లో మారితే సూర్య అర్జున్ పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చుంటాడు. రోహన్ ఆ నిమిషం ఎందుకు బ్రతికానా, నిజంగా సూర్య ఇంత క్రూరంగా ఉంటాడు అని తెలియక ఇంత పెద్ద తప్పు చేశాను అని పశ్చాత్తాపపడుతున్నాడు. సూర్య మాత్రం రోహన్ని వదిలిపెట్టకూడదు అని బలంగా ఫిక్స్ అయి రోహన్ అడ్రస్ చెప్తుంటే అర్జున్ అక్కడికి కారు తీసుకుని వెళ్ళి బ్రేక్ వేస్తాడు. రోహన్ని ముందే దింపి లోపలికి వెళ్ళి మాట్లాడు అని సూర్య అతని షర్ట్ కాలర్ పట్టుకున్నప్పుడే రోహన్ షర్ట్ కాలర్కి చిన్న కెమెరా పెడతాడు. ఆ కెమెరాలో అక్కడ ఉన్న మనుషులు ఇంకా వాళ్ళ వాయిస్ క్లియర్గా వినిపిస్తుంటాయి. అలాంటి ఒక కెమెరా రోహన్ షర్ట్కి బిగించి పంపిస్తాడు. రోహన్ లోపలికి వెళ్ళి భయ్యా అని పిలిస్తే అక్కడికి ఒక 10 మందికి పైగా వచ్చి నిలబడతారు. అందులో నుంచి ఒక 6 అడుగుల కటౌట్ అక్కడికి వచ్చి చైర్లో కూర్చొని, ఏంటి రోహన్ మాల్ తిరిగి వెనక్కి పంపించమని చెప్పావంట, అసలు అది జరిగే పనేనా? వన్స్ క్యాష్ నీ చేతిలో పడ్డాక ఇలాంటివేవి జరగవు అని నీకు తెలుసు కదా అని అతను గంభీరమైన గొంతుతో అంటూ ఉంటే, అది కాదు భయ్యా నాకు అని రోహన్ తడబడుతూ భయంగా చెప్తున్నా. ఆ 6 అడుగుల వ్యక్తి రోహన్ వైపు తదేకంగా చూసి, ఏంటి నీ ఒంటి మీద ఈ దెబ్బలు, ఎవరైనా కొట్టి ఇక్కడికి పంపించారా ఏంటి అని అతను అంటూ ఉండగానే అర్జున్ అక్కడికి వస్తాడు. అర్జున్ని అక్కడ చూసిన అందరూ భయంగా మారిపోతే 6 అడుగుల వ్యక్తి లేచి నిలబడి, సార్ మీరా, మీరేంటి ఇక్కడ అని కంగారుగా అంటుంటే, ఏంటి రాజీవ్ నువ్వు మళ్ళీ ఎలాంటి బిజినెస్లు చేస్తున్నారా అని అర్జున్ అరిచిన అరుపులకి, లేదు లేదు భయ్యా, ఆ రోజు సూర్య భయ్యాతో మాట ఇచ్చాక ఇలాంటివి ఏమీ చెయ్యట్లేదు అని రాజీవ్ కంగారుగా అనేసరికి, అవునా సర్లే అని అర్జున్ని పక్కకి నిలబడితే సూర్య అక్కడికే వస్తాడు. ఫేస్ మారిన అతని కటౌట్ మాత్రం మారకపోవడంతో అతని నడక స్టైల్ మొత్తం చూసిన రాజీవ్ సూర్యభయ్య అని భయంగా అంటుంటే సూర్య ఒకే ఒక్క మాట చెప్పేసరికి రాజీవ్ సూర్య కాళ్ళు పట్టుకొని క్షమించు భయ్యా, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, అమ్మాయిల్ని అప్పగిస్తాను అని దాదాపు ఒక 20 మంది ఉన్న అమ్మాయిలని సూర్య వాళ్ళకి అప్పగించడంతో సూర్య వాళ్ళ వైపు చూస్తుంటే ఒక్కొక్కరు మత్తులో ఊగుతూ ఉంటారు. కనీసం వాళ్ళ వయసు 18 కూడా నిండకపోవడంతో సూర్య చేతి పిడికిలి బిగుసుకుంటుంది. సూర్యాని కోపంగా చూసిన వాళ్ళ అందరూ భయంగా ఉండిపోతే రోహన్ ఆశ్చర్యంగా, అంటే మీకు ముందే సూర్య తెలుసా అని తడబడుతూ అడిగేసరికి సూర్య తెలియకపోవడం ఏంటి, అతను మాఫియా డాన్, పైగా ఇలాంటి డ్రగ్స్ బిజినెస్ చేస్తే అస్సలు ఒప్పుకోడు. అసలు ఆయన మాఫియాలో దిగిందే ఈ డ్రగ్స్, గంజాయి, ఇంకా మత్తు పదార్థాలని అసలు బయటకు వెళ్ళనీయకుండా చెయ్యడానికి. అలాంటిది ఇప్పుడు తన తమ్ముడు వయ్యుండి నువ్వు తనే చెయ్యమన్నాడు అని మాకు చెప్తే మేము సంతోషంగా ఒప్పుకున్నాము. కానీ అసలు నువ్వు సూర్యకి తమ్ముడే కాదు అని ఇప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు సూర్య సార్ చేతిలో మేం అందరం చచ్చిపోతాం అని రాజు కంగారుగా అంటుంటే రోహన్ భయంగా వణికిపోతాడు. సూర్య అక్కడే చైర్లో కూర్చొని ఇంకా ఎంతమంది ఉన్నారు దీని వెనక అని సూర్య అరిచిన అరుపులకి అక్కడ సింహపు గర్జనలా వినిపించేసరికి అందరూ వణికిపోతే రాజు మాత్రం కొంచెం భయంగా తగ్గించుకొని, అది భయ్యా మీరు చెయ్యమంటేనే చేశాము అని అనేసరికి సూర్య ఒక్కసారిగా పైకి లేచి రాజు గొంతు పట్టుకొని, నేను చెయ్యమంటే నువ్వు చేశావా? నేను నీతో మాట్లాడానా? పోనీ నీకు చెయ్యమని చెప్పానా? ఇలా ఎలా చేస్తారు? అదే మీ ఇంట్లో ఆడవాళ్ళని ఇలా మత్తులో దింపుతారా? లేదు కదా, కొంచెమైనా ఆలోచించాలి అని సూర్య, అయినా మీతో మాట్లాడాలంటే నాకు టైం వేస్ట్ అనిపిస్తుంది, మిమ్మల్ని చంపేయడమే కరెక్ట్ అని సూర్య అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళ అందరూ భయంగా సూర్య కాళ్ళు పట్టుకున్నా అతను ఏమాత్రం కనికరం చూపించకుండా అతని బాడీగార్డ్స్ కాల్ చేసి అక్కడున్న అమ్మాయిల్ని ముందు హాస్పిటల్కి పంపించి అర్జున్కి సైగ చేస్తాడు. అర్జున్ రోహన్ కాలర్ పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతే సూర్య వాళ్ళ వైపు యాటిట్యూడ్గా ఒక లుక్ విసిరి అక్కడి నుంచి బయటకు వచ్చి వాళ్ళ కారు తీసిన మరుక్షణమే అక్కడ ప్లేస్ మొత్తం ఖాళీ బూడిదైపోతుంది. రోహన్ని మళ్ళీ వెనక్కి సీట్లో వేసి అర్జున్ డ్రైవింగ్ సీట్లోకి మారితే సూర్య ఇలా ఎంతమంది అమ్మాయిలకి డ్రగ్స్ ఇచ్చి ఉంటారా, మీరు వాళ్ళ జీవితాలకి నాశనం చేశారు కదా అని అర్జున్ కోపంగా అరిచేసరికి సూర్య ఏదో ఆలోచిస్తూ, అర్జున్ మాఫియాలో ఉన్న వాళ్ళ అందరినీ మీటింగ్కి అరేంజ్ చేయి, ఇప్పుడు కాదు ఒక 2 డేస్ తర్వాత అని సూర్య చెప్పేసరికి ఓకే సూర్య, ముందు అమృతతో నువ్వు ఫ్రీగా మాట్లాడు, తను చాలా నరకం అనుభవించింది తెలుసా అని అర్జున్ అంటుంటే సూర్య చిన్నగా నవ్వుతాడు. ఆ నవ్వు ఎందుకో అర్జున్కి అర్థం అవ్వడంతో మౌనంగా ఉండిపోతాడు. రోహన్ ముందు ఉంచిన ప్లేస్కి కాకుండా మళ్ళీ వేరే ప్లేస్లో అతన్ని వదిలి సూర్య ఇచ్చే ట్రీట్మెంట్ మామూలుగానే ఘోరంగా ఉంటుంది. ఇంకా అంతకు మించి ఎక్స్ట్రా ట్రీట్మెంట్ ఇచ్చి చావకుండా అతనికి ట్రీట్మెంట్ చేయించి అక్కడ నుంచి ఇంటికి స్టార్ట్ అవుతారు. హాస్పిటల్లో గౌతమ్ ఇంకా కృష్ణ, సత్యవతి గారు హాస్పిటల్లోనే ఉంటారు. సౌమ్య ఇంకా గౌతమ్ వాళ్ళ పాప అమృత ఇంటికి చేరుకుంటారు. సౌమ్య పాపని కూడా తీసుకురావాల్సింది కదా అమృత అని అంటే అది రానంది, అక్కడే ఉంటాను అంది. అందుకే కొంచెం సేపు అక్కడే వదిలేశాను, అత్తయ్య ఉన్నారు కదా చూసుకోవడానికి అని ఆవిడ చూసుకుంటారు అని అమృత తన రూమ్లోకి వెళ్ళి అసలు జరుగుతుంది నిజమేనా, సూర్య నిజంగానే వచ్చాడా, ఆ విక్రమ్ నిజంగానే సూర్యానా అని ఆలోచిస్తూ అయోమయంగా బెడ్ మీద కూర్చుంటుంది. ఎందుకో తెలియదు తన మనసంతా అలజడిగా అనిపించి అర్జున్కి కాల్ చేస్తే అతను లిఫ్ట్ చేయకపోవడంతో అమృత మరింత టెన్షన్ పెరిగిపోతుంది. సూర్య సూర్యగా మాయమై విక్రమ్గా తిరిగి వచ్చావు, ఇప్పుడు విక్రమ్గా కూడా నా నుంచి దూరం అవ్వాలి అనుకుంటున్నావా? అసలు ఏం చెయ్యాలి అనుకుంటున్నావు సూర్య? నాకు ఏమీ అర్థం కావట్లేదు, భయంగా ఉంది. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఎక్కడికి వెళ్ళారు మీరు అని అమృత భయంగా ఉంటుంది. అమృత అలాగే ఆలోచిస్తూ కూర్చోవడంతో అర్జున్ వాళ్ళు ఇంటికి వచ్చి అమృత ఎక్కడ అని సూర్య సౌమ్యాని చూసి అడిగేసరికి సౌమ్య రూమ్లో ఉంది అన్నయ్య అని చెప్పి అర్జున్ వైపు చూస్తుంది. సౌమ్య ఎందుకో డల్గా అర్జున్కి కనిపించేసరికి ఎందుకు అర్థం కాక సూర్య అక్కడి నుంచి అమృత కోసం రూమ్లోకి వెళ్తే అర్జున్ సౌమ్య చెయ్యి పట్టుకొని అక్కడే సోఫాలో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చొని ఏమౌంది సౌమ్య, ఎందుకు డల్గా ఉన్నావు అని అడుగుతాడు Arjun. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.